స్వామి అయ్యప్ప. సో తెలంగాణ ప్రజానీకానికి అలాగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సర్పంచి వార్డు మెంబర్లకి నా యొక్క మనవి. సో ఎలక్షన్స్ మహా అంటే ఇరవై రోజులు హడావిడి ఉంటుంది, గెలిస్తే ఐదు సంవత్సరాలు ఒక పదవి ఉంటుంది, అంతే స్వామి శరణం. సో దీనికోసం ఎవరితోని కూడా విభేదాలు వాగ్వాదాలకు లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో, సంతోషకరమైన వాతావరణంలో మీ పోటీ ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను స్వామి. ఎందుకంటే ఎలక్షన్స్ హడావిడి ఇరవై రోజులు ఉండొచ్చు, గెలిస్తే ఒక పదవి నీకు ఒక ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, కానీ మనం జీవితాంతం అదే గ్రామంలో నివసించాలి. సో ఒక ఇరవై రోజుల కోసమో ఒక ఐదు ఐదు సంవత్సరాల పదవి కోసమో ఎదుటి వ్యక్తితోని విభేదాలకు లోనయ్యి తర్వాత ముఖం ముఖం చూసుకుంటా మనం జీవితాంతం వారితో ఉండాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియని క్షణాలు, అలాంటి క్షణాల్లో ఏదో ఒక పదవి కోసమో ఏదో ఒక రాజకీయం కోసమో ఎదుటి వ్యక్తితోని గొడవ పడకండి. సో మీ ప్రయత్నం మీది, మీ గెలుపు మీది, మీ ఓటమి ఒకవేళ స్వామి శరణం వస్తే తప్పులేదు. సో పోటీ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. గెలుస్తామని పోటీ చేయాలి, తప్పులేదు. కానీ మిగతాది మొత్తం ఓటర్ మహాశయులు నిర్ణయిస్తారు. సో కాబట్టి ఎక్కడ కూడా విభేదాలకు లోను కాకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. అదేవిధంగా ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి, ఓటుని మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి తప్ప ప్రలోభాలకి లొంగకండి. కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో నిత్యావసరాలు వసతులు లేని పరిస్థితి చాలా మందికి ఉంది స్వామి. సో దయచేసి ఓటుని అమ్ముకోకండి, మీ ఓటుని మీరు నిజాయితీగా వెయ్యండి. తర్వాత గెలిచిన అభ్యర్థితోటి మీకు కావాల్సిన పనులు చేపించుకోండి స్వామి. సో దీన్ని ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు స్వామి. మనం మన ప్రయత్నం మనది, గెలుపైనా ఓటమైనా ప్రతిదీ కూడా అంగీకరించాల్సిన బాధ్యత మనకుంటుంది. స్వామి శరణం.